అమ్మగారిది ఊరే పాలు,
ఏ ఊరు? పాలెం. ఉమ్, అత్తగారిది?
అత్తగారిది కొండపావులూరు.
ఆ, తాతగారు ఉన్నారా?
తాత ఉంటే ఇవన్నీ ఎందుకు వస్తాయి కెలవలో?
ఆ.
తాత ఏనాడే చచ్చిపోయాడు. వీళ్ళ పెళ్ళి కాకముందు ఆమె చచ్చిపోయిన తర్వాత పది పది ఒక్కటే ఒక్కటే.
ఎంతమంది మా అమ్మ? కూతురు. ఆ, ఎక్కడుంటారా ఆమె?
ఏం మరి ఎక్కడ ఉందో మరి ఎక్కడ ఉందో తెలవదు నాకు.
ఆ, పొలం ఉందా నీకు? పొలం
ఆమెను ఏదర ఏదర ఇచ్చా.
పొలం పొలం ఉందా? పొలం ఉందా మీకు?
వా పది సెంట్లు పాతిక సెంట్లు ఉందమ్మా.
ఉందా?
గవర్నమెంట్ ఇచ్చారు, మా సొంతం కాదు, గవర్నమెంట్ ఇచ్చారు.
ఆ, ఆ, ఏం చేసావు అది?
ఏమీ లేదు, అడవి.
ఉమ్, ఉమ్. ఎవరికి ఇచ్చావు ఇప్పుడు ఆ పొలం? ఎవరికి వెళ్తుంది?
ఎవ్వడికి ఇలా అడవి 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 చేస్తా గొడ్డు మేసేస్తున్నాయి.
ఆ, నిన్నెందుకు మరి అక్కడ కారులో దించారు? బళ్ళు మీద కారులో తీసుకొచ్చారు ఎందుకు అక్కడికి? నిన్ను అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు ఎందుకు కారులో?
వెళ్ళారా?
బండ్లు, కార్లు, ఆటోలు వేసుకొచ్చి నిన్ను అక్కడ హోటల్ కాడ వదిలేశారు కదా.
అడవి ఈడే మనవడు.
ఆ, ఎవరు? మనవడా? ఎవరో కొడుకు? కొడుకా? కొడుకులున్నారా?
ఆడేవుడో మా బయటోడికి ఇచ్చాను,
మనవరాలా?
మనవరాళ్ళు ఇచ్చా, ఈ ఊరు ఇచ్చా.
అతను అడుగుతున్నారా? ఆ, ఇవ్వనన్నావా నువ్వు?
ఎవనల్లా ఎవనల్లా మరి అమ్మాలుగా బేరం రావాలిగా అమ్మ.
ఉమ్, ఉమ్,
అదేమో అడివి బేరం రావట్లా, మేము చూస్తున్నాం.
ఉమ్, ఉమ్,
ఎంతకి వాడు అన్నారు.
ఉమ్,
పక్కంతా నలుగు ఇంక ముగ్గురు ఉండారుగా. ఆ దానికి ఇచ్చినప్పుడు మాకెందుకు, మేము పెంచావుగా, మమ్మల్ని కూడా పెంచావుగా, మాకు కూడా ఏమో అడ్డం వచ్చారు.
ఉమ్,
ఇప్పుడు అవి అడ్డం వచ్చారని ఇటు పెట్టాడు అన్నమాట, నాకు తెలవకోకుండా.
ఉమ్.
అమ్మో మరి
అందరికీ నమస్కారం. మరి ఈ మా అమ్మ పేరు నక్క లక్ష్మీకాంతమ్మ గారు. ఈవిడి వయసు సుమారు ఎనభై రెండు అట్లా ఉండొచ్చు. మరి ఈమె శనివారం అర్ధరాత్రి పదకొండున్నర సమీపంలో ఈమెని మరి గన్నవరం సమీపంలో ఉన్న ఆల్ఫా హోటల్ హైవే పక్కన ఈమెని కారులో నుంచి కింద పడేసి వెళ్ళిపోయారు వారి కుటుంబ సభ్యులు. మరి ఈమెని మన బీకేఆర్ ఓల్డేజ్ హోమ్ వాళ్ళకి స్థానికంగా ఉన్న పోలీస్ సిబ్బంది, గన్నవరం సిఐ గారు సిబ్బందితో మరి అర్ధరాత్రి పదకొండున్నర సమీపంలో పన్నెండు పదకొండున్నర నుంచి పన్నెండు గంటల సుమారు టైంలో అర్ధరాత్రి పూట శనివారం తీసుకొచ్చి మన బీకేఆర్ ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేయడం జరిగింది.
అలా ఆయనకి చెప్పమ్మా.
మరి ఈమెని ఆరా తీయగా ఈమె చెప్పిన విషయాలు వింటుంటే చాలా బాధాకరంగా ఉంది. ఈమెకు ఒక కూతురు, ఒకటే సంతానం, భర్త చనిపోయారు. మరి ఆ కూతురికి నలుగురు ఆడపిల్లలు. మరి మనవరాలి భర్త ఈమె పొలం ఇవ్వమని చెప్పి ఈమె మీద అఘాయిత్యానికి పాల్పడి ఈమె ఇవ్వను అంటే తీసుకొచ్చి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయారు. మనం ఎప్పుడు కూడా మన అనుకున్న దాని మీద, మనం సంపాదించుకున్న దాని మీద మనకి హక్కులు ఉండాలి. కానీ మరి ఇలాంటి విషయాల్లో మనం ఎప్పుడు కూడా అధర్మంగా ప్రవర్తించి వీరిని ఇలాంటి పరిస్థితికి తీసుకురావడానికి ఎవరికీ ఏ అధికారం లేదు. ఈరోజు ఆమె బ్రతకడానికి ఆమెకున్న ఆస్తి పాస్తులు కానివ్వండి, ఏదైనా సరే చాలా ఎక్కువ. అదే కాకుండా ఈమెకి నాలుగు వేల రూపాయలు మరి గవర్నమెంట్ పెన్షన్ కూడా వస్తుంది. మరి కానీ ఆ పెన్షన్ తీసుకుంటున్నారు, ఈమెకి కడుపు నిండా అన్నం పెట్టడానికి కూడా భారం అయిపోయిన పరిస్థితి. ఏదైతే ఈవిడ దగ్గర ఆస్తి ఉందో దాన్ని ఇవ్వలేదనే ఒక కారణంతో మరి చలి అని లేకుండా కూడా ఈమెని జాలి దయ లేకుండా మరి కరుణ కూడా చూపకుండా కఠినమైన మనస్తత్వంతో ఈమెను వదిలేసి వెళ్ళిన వారిని మరి పోలీస్ వారు మరి త్వరగా అడ్రస్ కనుక్కొని మరి వాళ్ళకి తగిన బుద్ధి చెప్తారని ఆశిస్తూ మీ Seshumadhavi, B K R old age home, Amma children's.